అత్యంత అధునాతనమైన మరియు వేగవంతమైన రోబోటిక్ లేజర్ విజన్ కరెక్షన్ కేవలం 6 సెకండ్లలోనే. సంప్రదించండి Ramesh LASIK and laser centre.
నమస్తే, welcome to vihari news. సహజంగా భక్తులు తమకు ఇష్టమైన దైవానికి ఏదో ఒక రకంగా కానుకలు సమర్పిస్తుంటారు. కొందరు సొమ్ము రూపంలో కానుకలు ఇస్తే మరికొందరు వస్తువుల రూపంలో ఇస్తుంటారు. అంతిమంగా తమ ఇష్ట దైవానికి దగ్గరవటానికి తమ భక్తిని రకరకాలుగా చాటుకుంటారు. అయితే ఈ నెల 22న Ayodhya Ram Mandir ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఈ నేపథ్యంలో తెలంగాణకి చెందిన ఓ భక్తుడు తన భక్తిని వినూత్నంగా వ్యక్తపరిచాడు. శ్రీరామునికి తన భక్తిని చాటుకునేందుకు తెలంగాణలోని సిద్దిపేటలోని గజ్వేల్కి చెందిన శ్రీరామకోటి అనే భక్తుడు 1000కి పైగా పార్లేజీ మ్యారీగోల్డ్ బిస్కెట్లను ఉపయోగించి సుందరంగా రామ మందిరాన్ని తయారు చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపకుడిగా ఉన్న రామకోటి రామరాజు మాట్లాడుతూ రాముని గురించి ఎన్నో చిత్రాలు చిత్రించానని, ఈసారి రాముని గురించి మందిరాన్ని చేశానన్నారు. రామనామాన్ని మించిన నామం మరొకటి లేదని, అందుకే నేడు దేశమంతా రామనామమైందన్నారు.